కాకినాడ జిల్లా పిఠాపురం పాదగయ క్షేత్రంలో అపచారం చోటు చేసుకుంది. భక్తులకు కొనుగోలు చేసే పవిత్రమైన పులిహోర ప్రసాదంలో పురుగులు కలిశాయి. నిత్యం ఏదో ఒక వివాదంతో పాదగయ పుణ్యక్షేత్రం వార్తల్లో నిలవడంతో భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో సనాతన ధర్మానికి సంకెళ్లు వేసి ఆలయ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని భక్తులు మండిపడుతున్నారు. ప్రసాదంలో పురుగులు కలవడంపై దానికి బాధ్యులైన వారిపై ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
గుళ్ళోకి నేను 5 పొట్లాలు కొనుక్కుని వెళ్ళానండి. నేను 3 పొట్లాలు తిన్నాను, 2 పొట్లాలు ఇంట్లో పెట్టుకుని ఓపెన్ చేస్తే దీని నిండా పురుగులు ఉంటాయి. ఇప్పుడు మీరు గెలికి లేవంటారు ఇట్లా నేను హెచ్డి ఫోటోలు తీసుకునే ఇక్కడికి వచ్చింది ఎలా గెలికేస్తారని నేను హెచ్డి ఫోటోలు తీసుకుని పెట్టుకున్నాను. లేవంటారా ఉన్నాయంటారా సార్ చెప్పండి? మీరే కదా అన్నారు లేవని. లేవంటారా ఉంటాయంటారా? నాకు నేనుగా చూడలేదు సార్. ఏ విషయం వచ్చినా గట్టిగానే పట్టుకుంటాను. కానీ నాకున్న మాకు మా శివాలయంలో ఏదైనా సరే మేము కళ్ళు కత్తుంది తినేస్తాం తప్ప పురుగులే. దీనికి ఏదైతే సన్నపప్పు వాడారో ఆ సన్నపప్పు సార్ బయట తీయించండి సార్ చెప్తాను. పులిహార వాడారు కదా సన్నపప్పు, ఒకసారి ఆ సన్నపప్పు తీసుకురండి. అయ్యా వాడింది ఇది పప్పు.
పారబోసిందండి. పారబోసిందండి ఇది.
అదేనయ్యా వాడింది పప్పు ఇది,
ఏమండి డస్ట్బిన్లో పడేస్తారండి, పారబోసి పక్కన పెట్టుకోరు అలాగా.
వాడిన పప్పు ఇదండి.
అది
అది కదయ్యా వాడిన పప్పు ఇది. మీకు దీంట్లో ఇప్పేం చేసి ప్రసాద పొట్లలో చూసారండి. ఒకటే 10 రూపాయల పొట్లం. ఈయన మహేష్ గారు, ఈయన ఆదిత్య గారు అని చెప్పి, ఈయన నేను పొద్దున్నే ధనుర్మాసం అని చెప్పి ఏం జరిగిందో మీరు చెప్పండి సార్.
నమస్తే అండి. సో ఇవాళ పొద్దున్న ధనుర్మాసం, అందులోనే సోమవారం, ఆరుద్ర నక్షత్రం. సో గుడికి వస్తే మంచిదని చెప్పి దర్శనం చేసుకోవడం జరిగింది స్వామివారిది. సో తర్వాత ఇలా ప్రసాదం తీసుకుందాం అని చెప్పి ప్రసాదం పొట్లాలు ఒకటి తీసుకున్నాం. సో అయితే ఇక్కడ చూడలేదు మేము ప్రసాదం ఇలాగా పురుగు పట్టి ఉందని చెప్పి ఇంటికి ఎప్పుడైతే పట్టుకెళ్ళామో ప్రసాదం చూసినప్పుడు ఏంటంటే దాని నిండా పెంకు పురుగులు ఉన్నాయని చెప్పి గమనించడం జరిగింది. సో అయితే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాము, అలాగే అడుగుదాని చెప్పేసి గుడికి రావడం జరిగింది ప్రస్తుతం. సో అయితే ఒకటి సో ప్రజెంట్ ప్రశ్నించేది ఒకటే, ఎందుకంటే పులిహోరలో వండేసాక పోనీ కనిపించకపోవచ్చు, కనీసం వండుతున్నప్పుడు ఏదైతే పోపు సామాన్లు వాడుతున్నారో క్లియర్గా పురుగు పట్టిందని వాళ్ళకి తెలుస్తుంది. తెలిసి కూడా కావాలని ఎందుకు చేశారు? ఎందుకంటే ఇది ఇంట్లో వండుకుంటున్న వంట కాదు, 10 మందికి దర్శనానికి వచ్చిన వాళ్ళకి ఇచ్చి ప్రసాదంలో వాడుతున్న వస్తువులు ఇవన్నీ కూడా. అది కూడా ఫ్రీగా ఇవ్వట్లేదు ఎవరికైనా, డబ్బులు ఇచ్చి కొనుక్కోమని చెప్తున్నారు. వంటకు ముందు కూడా చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి ఇవన్నీ పురుగు పట్టేసాయని చెప్పేసి. అలాంటి వాటిని ఎందుకు వండుతున్నారు? అలాగే ఇది పుణ్యక్షేత్రం అండి, ఆషామాషి గుడి కాదు, దక్షిణ కాశీగా పేరొందినటువంటి శివక్షేత్రం ఇది. అలాంటి ప్లేస్లో కూడా ఇలాంటివి చూడాల్సి వస్తుందంటే కూడా దీనికి బాధ్యత ఎవరు వహిస్తున్నారు అన్నది మీ మీడియా వారికి వదిలేస్తున్నాను. మీ నుంచే ప్రశ్నించి అడగాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.